Hello, welcome to my channel. ఈరోజు విజయదశమి కాబట్టి దేవునికి నైవేద్యంగా కట్టె పొంగలి తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో మీరు కూడా చూడండి. కావలసిన పదార్థాలు, కట్టె పొంగలి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒకప్పుడు బియ్యం, బియ్యానికి అరకప్పు పెసరపప్పు వేసుకుని నానబెట్టుకోవాలి. గంట నానబెట్టినాక శుభ్రం కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఆ సైజు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కుందాం. కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఏ కప్పుతో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. బియ్యం వేసాక మూత పెట్టేసాము. చూద్దాం. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి మనము. ఒక చిన్న స్పూన్తో వేసి మళ్ళీ కొంచెం వేసుకుందాం. వేసుకుని బాగా గరిటతో కలపాలి. కలిపి కొంచెం మూత పెట్టుకోవాలి మళ్ళీ.
అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. కట్టె పొంగలు తాలింపు పెట్టుకోవాలి. ఈ ఈ తాలింపుకి ఏం కావాలంటే నెయ్యి, ఇంకా నూనె వేయకూడదు, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. ఫస్ట్ జీడిపప్పు బాగా వేగిన దాకా, కొంచెం బాగా వేగక్కర్లేదు, కొంచెం వేగాక మిగిలినవన్నీ వేసుకుందాం. ఒకటి బాగా వేగింది, దోరగా వేగింది. తర్వాత అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా కొంచెం, అవి కూడా కొంచెం దోరగా వేగాక మిగిలిన వేసుకుందాం. మిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం వేపుకోవాలి బాగా. బాగా వేగాక జీలకర్ర జీలకర్ర కూడా బాగా వేపుకోవాలి. మొత్తం అంతా పట్టేస్తుంది జీలకర్ర. అది టేస్ట్ బాగుంటుంది కదా జీలకర్ర ఎక్కువ వేసుకుంటే కొంచెం, దానివల్ల అది మొత్తం వేస్తాను. ఇప్పుడు లాస్ట్లో మిరియాలు మిరియాలు వేసాక కరివేపాకు వేసుకుందాం. కలుపుకోవాలి. బాగా దోరగా వచ్చేటట్టుగా, పచ్చివాసన పోయేటట్టుగా వేపుకోవాలి. వేపుకున్నాక ఇప్పుడు బాగా వేగిపోతుంది కదా, బంద్ చేసి గ్యాస్ మొత్తం దాంట్లో తిరగమూత వేసేసుకోవాలి. మనం వేపింది అంతా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
దేవుడికి ప్రసాదం చెల్లించేసాం కదా నైవేద్యం. ఇప్పుడు మనం దీని టేస్ట్ చూద్దాం, ఎలా ఉందో ఎలా వచ్చిందో చూద్దాం. దీంట్లో మిరియాలు తింటే ఘాటు చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది, చాలా టేస్ట్ బాగుంది. దేవుడికి ప్రసాదం అంటే ప్రసాదంలానే ఉంది, అంత బాగా కుదిరింది. మిరియాల స్మెల్ చాలా బాగా వచ్చింది దీనికి, టేస్ట్ కూడా చాలా బాగా. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా.